హాయ్ అండి, welcome to Bobbili Anitha's Kitchen. ఈరోజు మన రెసిపీ ఏంటంటే దొండకాయ ఫ్రై అండి. దొండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు, నేనైతే హాఫ్ కేజీ దొండకాయలు అయితే నేను నీట్గా కట్ చేసి పెట్టుకున్న, 2 ఉల్లిపాయలండి, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి, ఇవన్నీ తీసి నేను కట్ చేసి రెడీ పెట్టుకున్నా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, కొంచెం ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగినాయి కదండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు ఇందులో యాడ్ చేసుకుందాం. కరివేపాకు కొంచెం వేడయ్యాక అంటే ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అంటే 2-3 పచ్చిమిర్చి అయితే నేను కట్ చేసి పెట్టుకున్న, మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి అండి, ఒక 4-5 రెమ్మల వెల్లుల్లి అయితే కచ్చా పచ్చగా దంచి పెట్టుకుని వేసుకున్న. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలు అయితే మంచిగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. మనము స్టవ్ చిన్నగా పెట్టి సిమ్లో అయితే ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. చూడండి ఎంత లేతగా ఉన్నాయో దొండకాయలు. ఇలా లేతవి తెచ్చుకొని మనం ఫ్రై చేసుకుంటే ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు 2 నిమిషాలు మనం స్టవ్ చిన్నగా పెట్టి మనం మూత పెట్టుకుందాం. 2 నిమిషాల తర్వాత మళ్ళీ కొంచెం కర్రీని కలుపుకుందాం. చూడండి 2 నిమిషాలు అయితే అయిపోయింది. మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. మనం సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఇందులో వాటర్ ఫామ్ అవుతుందండి. ఆ వాటర్ తోటే ఈ దొండకాయ ముక్కలన్నీ మగ్గిపోతాయి. ఇలా కొంచెం కలుపుకొని మంచిగా ఉప్పు మొత్తం ముక్కలకు పట్టేంత వరకు కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మళ్ళీ 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కొంచెం ముక్కలు ఉడికిన తర్వాత మనమైతే ఇప్పుడు కారం అయితే వేసుకుందాం. మగ్గిపోయినాయండి ముక్కలన్నీ మగ్గిపోయినాయి. అంటే 70% ముక్కలు అంటే దొండకాయ ముక్కలు మగ్గిన తర్వాత మనం కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మరి 2 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలండి. చూడండి ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా సింపుల్గా మీరు కూడా ఇట్లా దొండకాయ ఫ్రై రెడీ చేసుకోండి.
ఎలా ఉందండి ఈ రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం బొబ్బిలి అనితాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.